దేవుడు భూమి మీద ఉన్న సకల చరాశులన్నిటిని కూడా, సకల జీవరాశులన్నిటిని కూడా దాదాపుగా 84 లక్షల జీవరాశులను దేవుడు కలిగి చేసిన శాస్త్రం చెబుతోంది. శాస్త్రం ఏమి తెలుసు? 84 లక్షలే. భూమిలో కొన్ని వేల కిలోమీటర్లు, కొన్ని వందల ప్రత్యేకమైన కట్టడాలు కట్టుకునే ఒక్కొక్క జీవి తెలుసా? ఇటువంటి గొప్ప జ్ఞానాన్ని దేవుడు ప్రతి జీవికి అనుగ్రహింపజేశాడు. కానీ గొప్ప దేవుడు ఈ భూమి మీద లాగి పుట్టే ప్రతి జీవులు కూడా కొన్ని పాకేవి, కొన్ని ఎగిరేవి, కొన్ని దేకేవి, కొన్ని దొర్లుకుంటూ పోయేవి. మనకు రాని నిలబడేది ఏముంది చెప్పండి? ఒక జీవాన్ని చెప్పండి, ఏదో ఉందేమో. పొరపాటున మానవుడు కోతి నుంచి వచ్చాను అంటాడు. ఓకే, కోతి నుంచి వచ్చాడు. మన పక్కన నిలబెట్టింది అది ఎలాగుంటుందో సర్కా చేసి దాంట్లాగానే ఉంటుంది. అంతే, కోతి కాదు. ఆది మానవుడు అలా చేయలేదు దేవుడు. దేవుని పోలికలో మనం ఉన్నాం. కోతిలో నుండి మనం పుడితే బ్లడ్ లేని వాడికి కోతి రక్తం పట్టుకెళ్ళి ఇవ్వని సరిపోతుందేమో. శాస్త్రమునకు కూడా తెలియని విషయాలు దేవుడు పరిశుద్ధాత్మని భూమి మీద మన కొరకు ఒక జీవ గ్రంథం.